Hi friends, welcome back to SREE COLLECTIONS అండి. ఈరోజు వచ్చేసి మీకు మంచి శారీస్ అయితే తీసుకొచ్చాను. మంచి సాఫ్ట్ శారీస్ అండి, గ్రాండ్గా ఉంటాయి శారీస్, సాఫ్ట్గా ఉంటుంది. మళ్ళీ డైలీ వేర్ శారీ లాగా ఉంటుంది కట్టుకుంటే, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. చూ చూడండి, కింద మొత్తం వీవింగ్ వచ్చిందండి, బార్డర్ వచ్చేసి వీవింగ్ వచ్చింది. మంచి చిన్న చిన్న మ్యాంగో డిజైన్స్ అయితే వచ్చాయి. చిన్న చిన్న మ్యాంగో డిజైన్ వచ్చింది. ఇది మొత్తం వీవింగ్ అండి, ప్రింట్ కాదు, మొత్తం వీవింగ్ శారీ. దీని ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అండి. ఇది వచ్చేసి మొత్తం ప్లెయిన్ శారీ. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి yellow and red colour border వచ్చింది. పై మొత్తం థ్రెడ్ వీవింగ్ అండి, గోల్డ్ కలర్ థ్రెడ్ వీవింగ్ వచ్చింది. మంచి చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి చూడండి, ఈ కుచ్చుల్లో ఇలా ఫ్లవర్స్ వస్తాయి, మంచి ఫ్లవర్స్ వస్తాయి. దీని ప్రైస్ కూడా త్రీ ఫిఫ్టీ అండి. నేను చూపించే ఈ శారీస్లో బ్లౌజ్ ఉండదండి, బ్లౌజ్ ఉండదు. కుచ్చుల్లో వచ్చేసి ఇలా ఇలాంటి ఫ్లవర్స్ వస్తాయి. కింద మొత్తం బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది, పై వైపు కింది వైపు సేమ్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళులో ఇలా ఫ్లవర్స్ వస్తాయి, కొంచెం ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి పళ్ళులో. దీని ప్రైస్ కూడా త్రీ ఫిఫ్టీ అండి. పళ్ళులో ఇలా ఫ్లవర్స్ వస్తాయి. మొత్తం శారీ సాఫ్ట్గా ఉంటుంది. మీకు చూస్తే తెలుస్తుందండి క్వాలిటీ, చూడండి ఒకసారి, మీకు ఇలా చూపిస్తే తెలుస్తుంది. సాఫ్ట్గా ఉంటుందండి శారీ వచ్చేసి, షైనింగ్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి నావీ బ్లూ టెంపుల్ డిజైన్ వచ్చిందండి. మంచి టెంపుల్ డిజైన్, ఫ్లవర్స్ వస్తాయి, బార్డర్లో కూడా మంచి ఫ్లవర్స్ వస్తాయి. టెంపుల్ డిజైన్ వచ్చి ఈ శారీ ప్లెయిన్ అండి, ప్లెయిన్ ఉంటుంది శారీ వచ్చేసి ప్లెయిన్. దీని ప్రైస్ కూడా త్రీ ఫిఫ్టీ అండి. దీని ప్రైస్ వచ్చేసి కూడా త్రీ ఫిఫ్టీ. ఇది వచ్చేసి ప్లెయిన్ శారీ అండి. చూడండి, ప్లెయిన్ వస్తుంది మొత్తము. నెక్స్ట్ వన్ అండి, నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి టమోటో రెడ్ రెడ్ అండి, లైట్ టమోటో రెడ్ కలర్ వచ్చింది. చూడండి, బార్డర్లో మంచి డిజైన్ వచ్చింది. ఫ్లవర్స్ కూడా ఇలా డిఫరెంట్గా ఉన్నాయండి ఫ్లవర్స్ వచ్చేసి. ఇది వచ్చేసి పళ్ళులో ఇలా హెవీ ఫ్లవర్స్ వస్తాయి, ఇలా డిఫరెంట్ ఫ్లవర్స్ అనేటివి వస్తాయి. మీకు కుచ్చుల్లో వచ్చేసి సింగిల్ ఫ్లవర్ సింగిల్ ఫ్లవర్ వస్తుందండి కుచ్చుల్లో. చూడండి, సింగిల్ ఫ్లవర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా three fifty. Okay friends, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.